శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం మఖా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ మఖా నక్షత్రము 4 పాదాలు సింహరాశిలో ఉంటాయండి. ఈ మఖా నక్షత్రానికి అధిపతి కేతు అండి. ఈ మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వారి గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అందరితో స్నేహంగా ఉంటారు. ధనం ఎక్కువ సంపాదించేటువంటి గుణం కలిగినటువంటి వారు, ధనం పైన ఆశ కలిగినటువంటి వారు, తిరగడం అంటే ఇష్టపడుతూ ఉంటారు. పనివారు ఎంత పనైనా చేసేటువంటి శక్తి కలిగి ఉంటారు. ఓర్పు ఎక్కువగా ఉంటుంది. స్థిరంగా సొంత ఆలోచనలు కలిగినటువంటి వారు, ఆకర్షించేటువంటి అందం కలిగినటువంటి వారు, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. గుణశీలుడని చెప్పవచ్చును. మంచి ఆకారము, పేరు ప్రతిష్టలు సంపాదించేటువంటి వారు, స్నానం చేయడం అంటే ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా ముఖం కడుగుతూ ఉంటారు మాటి మాటికి. తీర్థయాత్రలు అంటే ఇష్టపడుతూ ఉంటారు. డబ్బు సంపాదించేటువంటి గుణం కలిగినటువంటి వారు. ఈ మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు, వీళ్ళ ఆకారం ఎలా ఉంటుంది అంటే ఉబ్బెత్తైనటువంటి మెడ, శరీరం పైన రోమాలు, కుడివైపు పుట్టుమచ్చ ఉంటుంది. ఇది వీళ్ళ ఆకారం అండి. ఈ మఖా నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు అందరికీ తెలిసిన వ్యక్తిగా ఉంటారు. అందట్లో కలిసిపోయేటువంటి గుణం కలిగి ఉంటారు. ఎరుపు రంగు కళ్ళు కలిగినటువంటి వారు, తిండి ఆహారం అంటే ఎక్కువగా ఇష్టపడేటువంటి వారు. ఇక మఖా నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు తక్కువ వినికిడి ఉంటుంది. వృధాగా తిరగడానికి ఇష్టపడరు. వృధా ఖర్చు అంటే ఇష్టముండదు. అబద్ధాలు ఎక్కువగా ఉంటాయి. విచ్చలవిడితనం ఎక్కువగా ఉంటుంది. ఇక మఖా నక్షత్రం మూడవ పాదంలో పుట్టినటువంటి వారు ఇతరుల డబ్బంటే ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళు బలంగా ఉంటారు. చెడు స్వభావం కలిగినటువంటి వారు. ఇక మఖా నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు అభిమానం కలిగినటువంటి వారు, వ్యతిరేక లింగంపై ఆశ అధికారం కలిగినటువంటి వారు, ఎక్కువగా ఆదేశిస్తూ ఉంటారు. మధురమైనటువంటి మాటలు కలిగి ఉంటారు. ఇదండి ఈ మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాలు. మరింక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.